ఇది నయాగరా ఎయిర్పోర్ట్ అండి. ఈ నయాగరా ఎయిర్పోర్ట్ పక్కనే హాలిడే ఇన్ అని ఒక హోటల్లో దిగాము. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మేము ఈ Cave of Winds Maid of Mist దగ్గరికి వెళ్తున్నాం, నయాగరా ఫాల్స్ దగ్గరికి. ఇది హోటల్ చాలా బాగుంది. I would highly suggest Holiday Inn ఈ నయాగరా బఫెలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పక్కనే. Hello, hi, good morning.
Hi friends.
ఎలా అదెవరు? డాడీ ఏమేసినట్టు
నయ్యగారు వెళ్తుంటే బ్రిడ్జి.
అయితే
ఓసారి కెసినో ఇక్కడేనండి వెళ్ళింది సంతోష్ గారు.
ఆశ్రమ్
మనం కెసినోకి వెళ్ళాం కదా,
చూసా నేను ఆశ్రమ్
మా బావ తీసుకెళ్ళాడు, నేను కాదు.
మీరు కాదా?
దిగడానికా?
అవును, మేము ఇక్కడికి వెళ్ళాం, కృష్ణ వెళ్ళాం.
అవును.
హోటల్సా?
హోటల్ ఆశ్రమ్ అంట.
బాగా హేమ హేమి నేను ఫస్ట్ టైం చూడటం కెసినో ఇప్పుడే. అయితే మా పోయినసారి వచ్చినప్పుడు అయితే అన్నయ్య గారు నేను నాని నలుగురు లోపలికి వెళ్ళాం. దాంట్లో సినిమాల్లో చూపిస్తారు రావు గోపాలరావు ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఇంత పెద్ద వాళ్ళ చేతుల్లో కర్రలు అవి పెట్టుకొని ఇట్లా నిలబడతారు చేతి కింద సూట్ వేసుకొని.
ఫోన్ సరిగ్గా పెట్టు.
ఆ టైపులో జనాలు బ్రహ్మాండంగా ఆడుతున్నారు. మేము వెళ్ళి వాళ్ళ పక్క నుంచి చూస్తుంటే వాళ్ళు రెండు చంకల కింద చేతులు వేసుకొని ఏం తీసుకుపోతాం భయం వేసింది.
ఇదిగోండి, ఇదంతా చూపించండి. ఇదంతా నయాగరా రివరే. ఈ రివర్ అట్లా ఫ్లో అయ్యి అక్కడికి వస్తుంది. ఇప్పుడు మనం వెళ్ళే దగ్గరికి
చెప్పండి చెప్పండి.
ఈ లెఫ్ట్ సైడ్ ఇదంతా కూడా నయాగరా రివర్.
ఇది ఇందాక చూసిన ఫోటో
ఇక్కడ పెద్ద టవర్ లా కనిపిస్తుంది చూసారా, అది కెనడా.
మనం తిరిగింది రైటింగ్ కదా.
తిరిగి మళ్ళీ ఇటు వచ్చాం కదా.
అది కెనడా నుంచి వ్యూ పాయింట్. అది వాళ్ళందరూ కెనడా వాళ్ళు మోస్ట్లీ అక్కడ ఏంటంటే ఆ వ్యూ పాయింట్ కి పై దాకా ఎక్కేసి నయాగరా ఫాల్స్ చూస్తారు.
ఎక్కడ బెలూను ఉంది అక్కడ?
ఆ బెలూన్ కాదండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక చిన్న టవర్ లాగా ఉంది చూసారా.
Maid of the Mist, Cave of Winds కి తీసుకెళ్తారు వీళ్ళు.
ముందు బుక్ చేసుకోవాలా?
డాడీ చెప్తారు మీకు.
Maid of the Mist and Cave of the Winds Niagara Falls దగ్గరికి వెళ్ళటానికి గ్రూప్ లో టికెట్ బుకింగ్ చేసాము. ఇక్కడ గైడ్ టూర్ అంటారు దాన్ని. ఆ గైడ్ టూర్ లో ఏంటంటే ఇప్పుడు వాళ్ళు బస్సులో ఇక్కడ మనకి ఎక్కించుకుని నయాగరా ఫాల్స్ దగ్గర తీసుకెళ్ళి ఆ మేడ్ ఆఫ్ మిస్ట్ తర్వాత కేవ్ ఆఫ్ విండ్స్ రెండు చూపించి మధ్యాహ్నం 2 కల్లా ఇక్కడికి దింపారు. ఎక్కేసారా?
వాళ్ళు లోపలికి వెళ్ళారు. లోపల ఇటు వెళ్ళారు, ఇటు వెళ్ళారు,
You guys check in yet? Did you check in for the tour? Are you here for a tour? Check in right in that building. Yes. Thank you. Yeah, right in that building. Follow that.
ఇటు వెళ్ళారు నాని వాళ్ళు లోపలికి.
అంటే చికెన్ కిలే కదా.
మామూలుగా కళ్ళజోళ్ళు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ బట్టలండి. ఇగో చెవలే చూడు భలే ఉన్నాయి. ఏమంటారు, ఏం కాయలు అవి? స్ట్రాబెర్రీలు. చెవలకు పెట్టుకునేవాళ్ళు. నాని ఇక్కడే చేతికి ట్యాగ్ వేస్తారా?
చేతికి ఇప్పుడు ట్యాగ్ వేస్తారు, ట్యాగ్ వేసి తీసుకెళ్తారు మనకి టూర్ 4 అవర్స్
4 అవర్సా?
రెండు కదా.
4 అవర్స్ ఎక్కడికి?
4 అవర్స్ మనకి ఆ made of winds, cave of winds అని రెండు టూర్లు ఉంటాయి.
ఏదో డాడీ అంటున్నారు, ఇది అంటున్నారు.
Tours the vessel or the tour. We do have, you can keep it here in the store. We have complimentary bag check in our lock-in room, but it just can't be, it's not permitted on the vessel, unfortunately, due to their regulations.
ఓ ఏం ఆగం చేస్తున్నారు పిల్లలు. ఇప్పుడే బస్సులో వెళ్ళి చెప్పండి.
బేసిక్గా ఇప్పుడు Niagara Maid of the Mist Anu cave of winds టూర్కి వెళ్తున్నాము. ఇక్కడ మాకు గైడ్ని అలొకేట్ చేశారు. సో ఇది టోటల్ 4 hours guided tour. చూడాలి మరి ఎట్లా జరుగుతుందో అనేది.
అది కూడా బస్సులో వెళ్తున్నాం, వాళ్ళు బస్సులో తీసుకెళ్తున్నారు.
ఫస్ట్ మనం కేవ్ ఆఫ్ the winds వచ్చాము. అదేంటంటే కొంచెం వాటర్ ఫాల్స్ కింద, ఎగ్జాక్ట్ కింద ఒక చెక్క ర్యాంప్ లాగా పెట్టి మనం అక్కడ నడుచుకుని మెట్లెక్కి నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
డైరెక్ట్ ఫాల్స్ కిందకి వెళ్తాం.
వెళ్ళి వాటర్ ఫాల్స్ కిందే మనం తడవచ్చు. జనరల్ గా మనకి అది ఎక్కడ అట్లా ఉండదు. నయాగరాలో అదొక స్పెషాలిటీ అనమాట.
ఏమున్నాయి?
You'll be getting on the shuttle, going to that portion of the park, and then someone will pick you up from the shuttle to take you over.
Okay, make
So what do we do now? So first, I'll just give an introduction of what we're going to start doing. Okay. So first, we're also waiting for another bus full of people to come over. So we're just waiting for that group to get here, then we'll get officially started. But you are now on Goat Island, where the Cave of the Winds is. My name is Tamari. I'll be your tour guide today. We're going to get started in a few moments.
Audio నా చేయి పట్టు, నా చేయి పట్టు.
And then your group, whoever purchased it.
చాలు చాలు చాలు, పాకం ముదిరిపోతే మళ్ళీ ఇరిగిపోతుంది.
9 actually, group of 9. నేను 7 అని కిడ్స్ పెద్దవాళ్ళదే చెప్పాను. వీళ్ళ ఏజెస్ కూడా అడిగాను.
ఇబ్బంది లేకుండా ఉండేది.
ఏమండి అటు పదండి, అదే అటు పదండి. ఓ ఈ బ్లూ డ్రెస్ వాళ్ళు ఎలా, రెడ్ డ్రెస్ వాళ్ళు ఏంటంటే చెప్పండి.
రెడ్ డ్రెస్ వాళ్ళంతా కెనడా, బ్లూ డ్రెస్ ఏమో మొత్తం కంట్రీ.
మధ్యలో ఈ వాటర్ ఇదొకటి అడ్డు.
చూపించండి రెండు పడవలు అది కాదు.
ఆ కనిపించేది ఏదో హోటల్ అండి. మా పిల్లలంతా అక్కడికి వెళ్ళారు, కానీ నేను దిగలేక వెళ్ళలేదు. నేను పైనుంచి కూర్చొని ఇక్కడ వీడియో తీస్తున్నాను. అంతా ఎక్కడం దిగడం కష్టంగా ఉంది. మా వాళ్ళు వచ్చేస్తున్నారు పైకి. నేను పోయినసారి వచ్చినప్పుడు కిందకి వెళ్ళాను, కానీ ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాను. వెన్ను దెబ్బ తగిలింది నాకు, దానివల్ల నేను మెట్లు ఎక్కడం దిగడం కొంచెం కష్టంగా ఉంది. వెళ్ళక ఇక్కడ కూర్చున్నాను అనమాట. మేము అమెరికా వైపు ఉన్నామండి. అటువైపు అంతా కూడా కెనడా ఉంది. కెనడా అటు జనాలు ఇటు, ఇటు జనాలు అటు కనిపిస్తూనే ఉంటారు బాగానే. మధ్యలో ఈ నయాగరా ఫాల్స్ ఉన్నాయన్నమాట.
ఈ ప్లేస్ని హార్స్ షూ ప్లేస్ అంటారు. రెండు ఫాల్స్ అంటే కెనడా వైపు బాగా కనబడుతుంది, ఇటువైపు ఏంటంటే అమెరికా వైపు ఉండటం వలన మనకి కరెక్ట్ కనపడటం లేదు. కెనడా వైపు ఉన్న వ్యూ బాగుంటుంది. మనం కెనడా వీసా లేనిదే వెళ్ళటానికి వీల్లేదు. ఈ కనపడే బిల్డింగ్ల అవతల వైపు అన్నీ కూడా కెనడా ప్లేసు, మన వైపు మనం ఉన్నది యుఎస్ ప్లేస్.
అటు మన చెట్లు పోవాలి.
Public support grows and the movement gains strength. It is a bold vision because it means tearing down factories, buying back land from private owners, and restoring the original landscape surrounding the falls. A painting of Niagara by Frederick.
లోపలికి వెళ్తున్నామండి, నయ్య గారు లోపలికి వెళ్తున్నాం. సంతోష్ గారు, వాళ్ళు మనకి ఇవ్వలేదు కదా రెయిన్ కోట్ లాంటివి, అక్కడ ఇస్తారా? ఇదిగోండి ఇక్కడ ఇస్తున్నారు. ఇదిగోండి బర్డ్స్ ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ బాగా.
దానికి తీసుకున్నావా?
అక్కడ పెట్టేసుకున్నారు, అక్కడ పెట్టుకున్నారు రండి.
తీసుకున్నావా?
అక్కడ అక్కడ గట్టు మీద. ఇదిగోండి ఇక్కడ ఒక బర్డ్ వచ్చింది చూడండి. ఇదిగోండి మా వాళ్ళంతా వేసుకుంటున్నారు అక్కడ పిల్లలు. ఇదిగోండి మా ఆశ్రిత. ఏ ఆశ్రిత బోర్లు పడతా ఉండు జాగ్రత్త.
ఆశ్రిత ఆగు, నేను చూస్తా.
నాని అది ఇచ్చేసే నాకు కాసేపు పట్టుకుంటా. అది ఇచ్చేసి ఇక్కడ పక్కన పెడతాను, వేసుకో.
ఒక్క నిమిషం
దా.
ఆశ్రిత కమ్.
ఏమండి?
He's ready to try to get food though.
ఇదిగోండి చూస్తున్నారా? అది కెనడా, కెనడాకి అమెరికాకి మధ్యలో చూడండి జలపాతం లాగా
సో ఈ రోజు నయాగరా ఫాల్స్ వచ్చాము. ఇక్కడ Cave of the Winds and Maid of the Mist అని చెప్పి రెండు అట్రాక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ మేము కేవ్ ఆఫ్ the winds కి వచ్చాం. అక్కడ ఏంటంటే వాటర్ ఫాల్స్ కిందే మనకు ఒక వుడెన్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది. సో ఆ వుడెన్ స్ట్రక్చర్ ఎక్కి మనం వాటర్ ఫాల్స్ దగ్గర కరెక్ట్ గా దాని కిందే ఉండి వాటర్ మన మీద పడుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది.
ఆ పావురాలు అక్కడ జూమ్ చేయండి అక్కడ పైన సీగల్స్ అంటారు.
అవన్నీ సీగల్స్ అంటారు.
వాటినే సీగల్స్ అంటారు.
కిందకనేసి ఆహా, చిన్నగా కాలు జారుతాయి మౌనిక.
చూసుకుంటా చూసుకుంటా, నేను తీస్తానండి రండి.
సంతోష్ గారు నేను దిగుతుండే ఒకసారి చేయండి. చిన్నగా చిన్నగా దిగండి.
వేసుకోండి మొత్తం. పదండి పదండి పదండి. అత్తయ్య గారు ఉన్నారు చూడండి, అత్తయ్య గారు ప్రత్యూష వాళ్ళ పక్కన నుంచోండి.
If you look to your left, you'll see the American Falls. It is 180 feet high, or about 55 meters. 12,000 years ago, the falls were 7 miles, or about 11 kilometers downriver at Lewiston. You see them now at their present location because of erosion. This happens at a rate of approximately 6 feet or 2 meters a year. Most of the rock at the base of the falls fell during two spectacular rock slides in 1931 and 1954. The small falls to the right of the American Falls is called the Royal. We appreciate and enjoy the beauty of this natural wonder just as much as our thousands of yearly visitors, and we know we have a responsibility to help protect it. That's why we created two of North America's first newly built all-electric vessels. These zero-emission boats offer an experience that is undisturbed by engine noise, vibration,
Pratyusha, అటు వెళ్ళక్కర్లా, ఊరికే నుంచో.
ఆశ్రిత, ఆశ్రిత, ఏది ఇటు చూడండి.
ఇవాళ మార్నింగ్ పిట్స్బర్గ్ నుంచి స్టార్ట్ అయ్యాము. పిట్స్బర్గ్ నుంచి రాలేకి స్టార్ట్ అయ్యాము. పిట్స్బర్గ్ మొత్తం అంతా కూడా అంతా కొండలు బాగా, ఇదంతా పాత ఓల్డ్ సిటీ, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక టన్నల్ నుంచి పాస్ త్రూ అవుతున్నాము. ఇది పిట్స్బర్గ్ అంతా బ్యాంక్సే మొత్తం, పీడబ్ల్యూసి, డాలర్ బ్యాంక్, ఇవన్నీ బ్యాంక్స్ ఎక్కువ పిట్స్బర్గ్ లో. లెఫ్ట్ సైడ్ చూడండి, ఇదంతా డాలర్ బ్యాంక్. ఇందాక కీ బ్యాంక్ వెళ్ళింది. పీడబ్ల్యూసి కూడా బ్యాంక్ అది. అక్కడ పీడబ్ల్యూసి ఓ ప్రైస్ వాటర్ కూపర్స్ కాదు, బ్యాంక్ కాదు అది, ఇంకోటి ఏదో ఉంటుంది. బాగా పిఎన్సి ఉంది కదా ఇక్కడ, పిఎన్సి.
కాదు మీరు బ్రెడ్ కొంచెం తీయగా ఉంటే తింటారా? క్రీమ్ బ్రెడ్, ఇండియాలో క్రీమ్ బ్రెడ్ తింటారా? తినలేరా?
అమ్మ ఇప్పుడు తినలేదే.
Hello. That's it. That should be good enough. Thank you so much. Yep.
అమ్మలు పిల్లలు పెడితే మీటింగ్ క్రియేట్ చేసేయండి అమ్మలు ప్రత్యూష, మౌనిక.
ఏమైంది బావా?
అది గోడ. బేసిక్ ఇక్కడ డంకిన్ డోనట్స్ లో ఆగాము. సో ఇక్కడ డ్రైవ్ త్రూ, మళ్ళీ అందరూ దిగి ఆర్డర్ చెప్పాలంటే టైం వేస్ట్ అవుతుందని డ్రైవ్ త్రూకి వచ్చేసాం.
Thank you so much.
ఇక్కడ ఏంటంటే కార్లోనే ఆర్డర్ ఇచ్చేసి డ్రైవ్ చేసుకుంటూ పికప్ చేసుకుని వెళ్ళిపోవడం.
Sure.
After you pay, you can just pull up to the curb right here and we'll walk it out to you.
Yeah, can I pull to the left side of the curb or straight? Which way do you want?
You can just go right here on the left and pull up.
Yeah, sure.
Will be in the parking lot అని చెప్పండి.
What were your three donuts?
Pardon?
What were your donuts?
So, one glazed donut, one strawberry with sprinkle donuts,
One glazed, one strawberry,
and then one that has jam inside it. What do you call it?
and one jelly.
Jelly, yeah.
ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి.
అదిగో లైట్.
అబ్బా ఎంత మెరుస్తుందిరా.
ఫస్ట్ ఒకటి తగిలింది, ఇది ఒక రెండు. చూసావా ఎవరు?
వాళ్ళు చూడండి, కిలోమీటర్స్ ఉంటుంది మినిమం.
అబ్బా.
ఓ బావా, నేను ఎక్కిచ్చేస్తున్నా మరి.
ఎక్కడ ఎంత చూపిస్తుంది?
$3 చూపిస్తుంది. 3.
చెప్పండి.
ఒక్క నిమిషం. ఇప్పుడు మేము వాషింగ్టన్ డీసీ నుంచి రిచ్మండ్ సైడ్ వెళ్తున్నాము. రిచ్మండ్ సైడ్ అంతా కూడా ఇదంతా ట్రాఫిక్ చూడండి, ఇదంతా మొత్తం ట్రాఫిక్ జామ్ వల్ల.
రైట్ రైట్.
ఇది రైట్ సైడ్ ఏమో ఇది వాషింగ్టన్ డీసీకి వెళ్ళే రోడ్ ఇది. అది లోపల ఎక్స్ప్రెస్ లేన్ ఓపెన్ చేశాడు. ఇటంతా ఏమో ట్రాఫిక్ జామ్ అయ్యి మొత్తం అంతా బ్లాక్ అయింది. చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి వెహికల్స్ అన్ని.
చెప్పు.
నయగార వెళ్ళొస్తూ ఇక్కడ రెస్ట్ ఏరియాలో దిగామండి. అక్కడ రూమ్ లోనే వంట చేసేసుకొని టమాటా పప్పు, ఆ రైసు కాస్త చారు పెట్టుకొని అన్ని జాగ్రత్తగా వ్యాన్ లో పెట్టేసుకొని ఇక రెస్ట్ ఏరియా 2:30 అయిపోయింది. ఇక్కడికి వచ్చి అటు చూపించారు, అటు అక్కడ కూర్చొని తిందామని చెప్పేసి అన్ని దింపుకుంటున్నామండి అక్కడ. చూపించండి మేడం. ఇంకా మేము ఇంటికి చేరడానికి ఇంకా 4 గంటల వ్యవధి ఉంది. ఈ లోపు కాస్త పిల్లలకి అన్నాలు పెట్టేసుకొని మేము కూడా తినేసి బయలుదేరదామని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా అందరూ ఏం లైట్ అది, ఎమర్జెన్సీ లైట్ వేశారు. ఇక దారి అస్సలు కనపడలేదు. ఇక్కడ కొంచెం వర్షం పడితే చాలు అసలు మొత్తం ఇట్లా అయిపోతుందండి, దారి తెలియదు, ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడే ట్రిప్ నుంచి వచ్చామండి, అందరం దిగుతున్నాము. మా అబ్బాయి వాళ్ళ కమ్యూనిటీకి వచ్చాము. ఇప్పుడే ఒక్కొక్కళ్ళని దిగుతున్నామండి కారు. ఇదిగోండి మా పిల్లలు, రెండు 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 రెండు, ఇదిగోండి. అమ్మాయి అది తీసుకెళ్ళు తీసుకెళ్ళు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు కూడా చెప్పు.
హే అను.
తీసుకెళ్ళి, వర్షం వస్తుంది.
డాడీ.